దివ్యాంగుల పెన్షన్ విషయంలో ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాన్ని దివ్యాంగ సంఘాలు ముక్త కంఠంతో ఖండిస్తున్నాయని, ఎటువంటి షరతులు తనిఖీలు లేకుండా పాత విధానంలోనే పెన్షన్లు మంజూరు చేయాలని దివ్యాంగ సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ నాయకులు విజ్ఞప్తి చేశారు. స్థానిక గోకవరం బస్టాండ్ వద్దనున్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మంగళవారం పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం ర్యాలీ సబ్ కలెక్టరేట్కు చేరుకుని అక్కడ వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా జేఏసీ చైర్మన్ యలమంచిలి సాయి కుమార్, రూరల్కు చెందిన జి విజయ మాట్లాడుతూ, అధికారులు పరీక్షల పేరుతో తమను పదే పదే వేధింపులకు గురిచేస్తున్నారని, అస్తమాను సదరం సర్టిఫికేట్లు కావాలంటే ఎలాగని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా దివ్యాంగులకు సమాన అవకాశాలు రావాలంటే పెన్షన్ ఏమాత్రం ప్రత్యామ్నాయం కాదని, చదువుకున్నది దివ్యాంగులందరికీ కూడా కనీస వేతనం 18,000 ఇచ్చి అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. ఈ పెన్షన్ పైనే ఆధారపడి తాము జీవనం సాగిస్తున్నామని, ప్రభుత్వం తమకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎం గంగరాజు, యనమదుల వెంకటేశ్వరరావు, రాఘవయ్య తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కేవీవి సత్యనారాయణ. నేను Human Right Council for India district ప్రెసిడెంట్ని. ఈరోజు దివ్యాంగులు వారు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం మరలా ఈ దివ్యాంగుల మీద రకరకాల పరీక్షలు పెట్టి మళ్ళా వాళ్ళ కేవలం బెడ్కే పరిమితమైన వాళ్ళకి మాత్రమే పెన్షన్, పాత పెన్షన్ కొనసాగిస్తాము, బెడ్ మీద లేని వాళ్ళకి పెన్షన్ కొనసాగించలేము అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మరి బెడ్ మీద ఉన్న వాళ్ళకే కాకుండా కాళ్ళు చేతులు లేని వాళ్ళు ఈరోజు గవర్నమెంటే కల్పించింది 3 చక్రాల బండి. ఆ 3 చక్రాల బండి మీద ఒక చోట నుంచి మరో చోటకు తిరుగుతూ కాలక్షేపం చేయటము దేనికో ఉపయోగించుకున్నారు. అట్లాంటి వాళ్ళు మరి ఈ 15,000 రూపాయలు ఇచ్చే దాంట్లోంచి కట్ చేస్తాము, కేవలం బెడ్కే పరిమితం అయితే వాళ్ళకి మాత్రమే ఉంటుందనేటప్పటికీ ఈ దివ్యాంగ సోదరులందరూ కూడా ఈరోజు ఎంతో మానసిక ఉద్రేకానికే కాకుండా తీవ్ర ఆందోళనకు చెందుతున్నారు. మరి ఇలాంటి ఈ దివ్యాంగులకి ఈ రకమైనటువంటి మానసిక ఆందోళన కల్పించాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉందా అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఎన్నో రకాలుగా ప్రభుత్వం వల్ల నష్టపోయి ఉన్నారు, కానీ బాగుపడింది ఏమన్నా ఉందంటే ఇలాంటి వాళ్ళకి సహాయం చేయడం వల్లే వీళ్ళ యొక్క కుటుంబాలు కానివ్వండి, వీరి యొక్క తల్లిదండ్రులు వీళ్ళందరికీ బాధ్యత బరువు లేకుండా వీళ్ళు జీవనాన్ని కొనసాగిస్తున్నారు ఈ 15,000 రూపాయలు ఇవ్వబట్టి. అలాంటిది వీళ్ళకి తగ్గించేస్తాము, వీళ్ళకి లేదు కేవలం బెడ్ వర్క్ వరకే ఇస్తాము అంటే అది కరెక్ట్ కాదని వాళ్ళ తరఫున మేము Human Right Council for India HRCI మేము మద్దతు ప్రకటిస్తున్నాము.
మా తోటి దివ్యాంగులు అంతమంది కోసం నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఇప్పుడు ప్రభుత్వం కోసం విమర్శించగట్ట ఏం మాట్లాడట్లేదు, కానీ మా ప్రాబ్లం మేము చెప్పాలి కదండి, అందుకే చెప్తున్నాను.
గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే మాకు పింఛన్లు ఇచ్చారో ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మాకు పెంచడం జరిగింది. ధన్యవాదాలు చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్కి, అంతమందికును. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే బెడ్ రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే 15,000 అనేసి ఇప్పుడు అంటున్నారు. ఫస్ట్ నుంచి ఇచ్చారు. ఇప్పుడు 3 నెలల నుంచి మాకు 15,000 చొప్పునే అంతమందికే అందుతుంది. కొంతమందికి ఇంకా అందకపోయిన వాళ్ళకనమాట గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి 95, 85% ఉన్నవాళ్ళు పెట్టుకోవచ్చు అని కూడా చెప్పారు. అదేవిధంగా చాలామంది 2 సార్లు 3 సార్లు కూడా పెట్టుకోవడం జరిగింది అప్లికేషను. అక్కడ డాక్టర్లు కూడా వెరిఫికేషన్ చేయడం జరిగింది. కానీ అయినా ఇప్పుడు మళ్ళీ 15,000 పింఛన్స్ అంటూ ఆపేశారు. మళ్ళీ ఇప్పుడు ఇంటింటికి వచ్చి వెరిఫికేషన్స్ అంటూ మళ్ళీ మొదలుపెట్టారు. వికలాంగులు ఎప్పుడు వికలాంగులే కానీ మీకు తెలుసు, దివ్యాంగులు మళ్ళీ మంచి వాళ్ళు అంటూ అయిపోరు. మేము కష్టపడలేమండి. ఒక్కాలైనా రెండు కాలైనా, కన్ను లోపమన్నా, చెయ్యి లోపమన్నా, కాళ్ళు లోపమన్నా ఏదైనా ఒకటేనండి. మేమైతే దివ్యాంగులమేనండి. ఇంకా మేము మంచోళ్ళం అంటూ అయిపోలేము, అవ్వలేము కూడా. సకలాంగులతో సమానంగా మేము అవ్వాలంటే ఇంకా అవ్వలేమండి. మాకు ఇంకా దేవుడిచ్చిన వరం ఇది అంతే. ఇంకా ఆ దేవుడిచ్చిన వరాన్ని అనమాట మాకు ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్క నాయకులు కూడా మాకు గుర్తించి మాకు అందవలసిన పింఛన్స్ కరెక్ట్గా అందినట్టు చెయ్యండి. అంతేగాని మళ్ళీ 100 సార్లు ఆ హాస్పిటల్ కానీ ఈ వెరిఫికేషన్స్ అని ఇలాగ ఆపేస్తామని లేకపోతే ఎంక్వైరీలని ఇలాంటివి అన్నీ మాకు కొంచెం ఆఫ్ చేస్తే సరిపోతుంది. అలాంటివి అంటే మేము చేయలేమండి. ఇంకా మేము కూడా తిరగలేము, మాకు ఓపిక లేదండి. ఎందుకంటే మేము దివ్యాంగులు అంటే మాకు లోపల అన్ని అవయవాలు ఏమీ పనిచేయవండి. ఒక్క అవయవమే అంటారు కానీ ఆ ఒక్క అవయవంలో కూడా ఒక్క అవయవం లేకపోతే మొత్తం బాడీ అంతా సహకరించదండి. మాకు ఇంట్లో ఉన్న కుటుంబీకులు కూడా మాకు ఎవరు సహకరించట్లేదు, చెయ్యట్లేదు, ఎవరు ఏమీ చూడట్లేదు. మేమేదో ఆ ప్రభుత్వం ఇచ్చిన ఆ పింఛన్తోనే మేమేదో అలాగా కాలం వెలబుచ్చుకుంటున్నాము. మాకు ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా దానికోసమే మాకు చూస్తున్నారండి పదొంతులు. చెప్పాలంటే మేము అమ్మని, నాన్నని, అక్కలని, చెల్లెళ్ళని, అందములని, భార్య అని, భర్త అని, బిడ్డలని ఏమీ కాదండి తేడా. ఇక్కడ కుటుంబంలో ఉన్న వాళ్ళు మాకు ఎవ్వరూ ఆ పింఛన్ కోసమే చూస్తున్నారండి. పింఛన్ లేనిది ఎవరు మాకు చూడరండి. మా కుటుంబంలో ఉన్న వాళ్ళు మాకు చూడరండి.
మాకు గత ప్రభుత్వం నుండి ఏ ఏ పింఛన్లు వస్తున్నాయో అదే మాదిరిగా ఈ ప్రభుత్వంలో కూడా 85% ఉన్న వికలాంగులకు కూడా అదే మాదిరిగా ఏ ఏ పథకాలను అయితే అమలు చేశారో పింఛను విషయంలో అదే విధంగా ఈ పింఛను విషయాన్ని వికలాంగులకు సంబంధించిన ప్రతి ఒక్క పథకాన్ని అదే మాదిరిగా కొనసాగించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. వికలాంగులు పెన్షన్ విషయంలో పలుమార్లు చదరం సర్టిఫికేట్లో ఫస్ట్ 80% ఉన్న వాళ్ళకి అర్హులు అన్నారు, తర్వాత 83 అన్నారు, ఇప్పుడు 85 అన్నారు. ఇలా విభజించింది కాకుండా మళ్ళీ వికలాంగుల్ని వేరువేరుగా అంటే అర్హత ఉన్న వాళ్ళకి ఇస్తాం, అర్హత లేని వాళ్ళకి ఇవ్వం, ఆ పర్సంటేజ్లు వేరువేరుగా చేస్తున్నారు. వికలాంగులందరికీ ఒకే విధంగా 80 అని 90 అవని ఏదైనా సరే వికలాంగులందరూ ఒకటే. వాళ్ళు ప్రవేశపెట్టిన ప్రతి పథకం వికలాంగులందరికీ సమానంగా అందాలనే ఉద్దేశంతోనే ఇక్కడ ఈ సభను ఏర్పాటు చేయడం అయినది.